M4TV news కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. M4TV news ప్రేక్షకులకు నిజాయితీగా, నిర్భయంగా ఎప్పటికప్పుడు తాజా కబుర్లు, భక్తి గీతాలు m4tvnews.com website యాప్లో ప్రచురితం, ప్రత్యేక ప్రసారం చేస్తుంది. వార్తలు, ప్రకటనల కోసం సంప్రదించవలసిన సెల్ ఫోన్ నెంబర్లు 9666665026, 9014163335. యువత క్రీడా రంగంలో రాణించాలి. బీజేపీ నాయకులు శివాజీ పటేల్. నిర్మల్ జిల్లా తానూరు మండలంలోని బోరిగాం గ్రామంలో గత 20 రోజులుగా శ్రీరామసేన యూత్ ఆధ్వర్యంలో క్రీడా పోటీలు సాగాయి. బుధవారం రోజున క్రికెట్ పోటీలు ముగిసింది. ఈ క్రీడా పోటీల్లో బైంసాకు చెందిన మిలన్ జట్టు విజేతగా నిలిచింది. మొదటి బహుమతిగా 21,000, ద్వితీయ బహుమతిగా యువసేన యూత్ బోరిగాం, తృతీయ బహుమతిగా గరడా యూత్లను బీజేపీ నాయకులు శివాజీ పటేల్ బహుమతులు ప్రదానం చేశారు. క్రికెట్ పోటీలు తిలకించేందుకు వివిధ గ్రామాల నుంచి భారీగా యువత వచ్చారు. పోటీలు ప్రశాంతంగా ముగిశాయి.
మీరు ఇక్కడ వచ్చి చాలా సంతోష విషయం వార్త కూడా టోర్నమెంట్ పెట్టిండ్రు బోర్గాంలో. బోర్గాంలో టోర్నమెంట్ పెట్టింటే చాలా సంతోషం మాట. ఎందుకంటే ఇప్పుడు వారం 15 రోజుల టోర్నమెంట్ నడుస్తుంది. మరి టోర్నమెంటు ప్రతి విద్యార్థి కానీ టోర్నమెంట్లో పాల్గొని మంచి ఉత్సాహంగా ఆటల్లో పాల్గొని ఉత్సాహం.